హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గురించి పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని చాలా చక్కగా ఉపాధ్యాయుల్ని గౌరవించి, ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు విని, తల్లిదండ్రుల్ని గౌరవించి, పెద్దల్ని గౌరవించి ఆ విధమైన సమాజం ఉండేది. ఇప్పుడు ప్రస్తుత సమాజము చాలా ఫాస్ట్. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో ఈ సెల్ ఫోన్ అనేది చాలా డేంజర్. మంచి జరుగుతుంది, దీనివల్ల అనర్థం కూడా ఆ విధంగానే ఉంది. కాబట్టి పిల్లల్ని పెంచే విధానము తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎట్లా తీసుకోవాలంటే వాడికి మంచి విషయాన్ని గురించి పిల్లలకి చాలా క్షుణ్ణంగా ప్రతి విషయము, బాబు సమాజంలో ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అని ప్రతిదీ నీట్గా వాళ్ళకి వివరించి చెప్పాలి. ఇప్పుడు డ్రగ్స్ గురించి ఇప్పుడు చూస్తున్నారు కదమ్మా, ప్రతి ప్రతి దాంట్లో చూస్తున్నారు కదా డ్రగ్స్. చిన్న పిల్లోడు కూడా దానికి బానిస అవుతున్నాడు. ఎందుకు బానిస అవుతున్నాడు? మీరు టెస్ట్ చేయడం లేదు పిల్లల్ని. మీరు బడికి పంపిస్తున్నారు కానీ నా పిల్లోడు ఏం చేస్తున్నాడు, ఏం లేదు, ఎక్కడ ఉన్నాడు, ఎందుకు లేటుగా వస్తున్నాడు, ఏం చదువుతున్నాడు, ఏ విధంగా ఉన్నాడు అనేది ఎవరన్నా ఎవరన్నా క్వశ్చన్ క్వశ్చన్ చేస్తున్నారా? మీ పిల్లల్ని మీరు క్వశ్చన్ చేస్తున్నారా? పిల్లలు పిల్లల్ని ఎవరు క్వశ్చన్ చేయడం లేదు. దాంతో వాడు ఏమైంది, ఏమన్నా క్వశ్చన్ చేస్తే వాడు డెలికేటెడ్ అయ్యి ఏం చేస్తున్నాడు, సింపుల్గా సింపుల్గా హ్యాంగింగ్ అట్లాంటివి వాటికి అంటే హ్యాంగ్ చనిపోవడానికి ఈజీ మార్గాలను వెతుక్కుంటున్నాడు. ఎందుకంటే ప్రతిదీ సెల్ ఫోన్లో చూస్తా ఉన్నాడు అనమాట. తల్లిదండ్రులు అంటే మిమ్మల్ని భయపెట్టించడము, మిమ్మల్ని ఏ విధంగా భయపెట్టించాలి మీరు అది ఆ అంటే ఆ విధంగా అటెంప్ట్ చేస్తే మీరేమవుతారు, ఇంకోసారి దాని గురించి మాట్లాడు మాట్లాడరు మాట్లాడతారా? మాట్లాడరు. కాబట్టి ఒకటి సామెత ఉంది మనకి, మొక్కై వంగనిదే మానై వంగున. అంటే మొక్కలోనే మనం క్రమశిక్షణ అనేది నేర్పితే పిల్లలకి వాడు భవిష్యత్తులో కూడా ఆ క్రమశిక్షణ నేర్చుకొని ఏ విధంగా ఉండాలి సమాజంలో, అంటే పెద్దల్ని ఏ విధంగా గౌరవించాలి, స్త్రీలను ఏ విధంగా గౌరవించాలి, తర్వాత వాళ్ళ యొక్క కొలీగ్స్ ఉంటారు విద్యార్థులు, వాళ్ళని ఏ విధంగా గౌరవించాలనేది కంపల్సరీగా తెలుస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా వారి మీద ప్రత్యేకమైన దృష్టి, పిల్లల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాళ్ళని సక్రమంగా పెంచాలి, మీరు తప్పకుండా పెంచాలి. తర్వాత సైబర్ నేరాలు జరుగుతున్నాయి.
సైబర్ నేరాలు ఇది తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్. తర్వాత మీరు ఏం చేస్తారంటే సైబర్ నేరాలు మీకు అవగాహన లేదు, ఎవడో ఒకడు ఫోన్ చేస్తాడు, మీకు పది కోట్లు పడ్డాయి, ఆ పది కోట్లు మీరు మీరు ఒక లక్ష రూపాయలు వేస్తే ఇప్పుడు విత్ ఇన్ సెకండ్లో మీకు పది కోట్లు పడతాయి అని మీరు ఏం చేస్తారు, ఫస్ట్ పదివేలు అడుగుతాడు వాడు. మీరు అబ్బా పది కోట్లు వచ్చినాయంటే మెసేజ్ పెడతాడు, మీకు సెల్ ఫోన్లో మెసేజ్ వస్తుంది, పది కోట్లు వచ్చినాయి, పది కోట్లు మీరు మనీ మనీ గెలిచారు, ప్రైజ్ గెలిచారని పెడతాడు. దాంట్లో ఏమవుతుంది, మీరేం చేస్తారు, ఫస్ట్ వాడు ఫోన్ చేస్తాడు, మీకు తెలుసుకొని ఫోన్ చేసి ఫస్ట్ పదివేలు వేయండి అంటాడు. తర్వాత ఆ ఛార్జెస్ ఉన్నాయి, దానికి ఒక పదివేలు వేయండి అంటాడు. అట్లా ఆ విధంగా మీకు ఏమవుతుంది, ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, ఏ పది కోట్లు వస్తున్నాయి, రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టడం పెద్ద విషయమా అని మీ మైండ్లో పడిపోతుందా పడిపోదా? దానికి ఏమవుతుంది, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు. ఆ పది కోట్లు కాదు కదా, మీ పది కోట్ల కంటే మీకు ఇంకా ఎక్కువైన భారం ఏముంటుంది, ఆ రెండు లక్షలు పది కోట్ల కంటే ఎక్కువ భారం అవుతుంది. కాబట్టి దయచేసి మీకు ఏదైనా ఫోన్ ఫేక్ ఫోన్ కాల్స్ వస్తే ఫస్ట్ దయచేసి మీరు ఎక్కడైతే ఎక్కడైతే మీరు చెప్తున్నారో ఆ బ్యాంకుకి మేము వస్తాం, లేదంటే మీరు రండి, లేదంటే మీరు ఇక్కడ రండి, పక్క పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్దాం, పోలీస్ స్టేషన్ దగ్గర రండి అని చెప్తే ఇమ్మీడియట్లీ వాడు ఏం చేస్తాడంటే మీ ఫోన్ని కట్ చేయడం జరుగుతుంది. అర్థమైందా? ఇప్పుడు సైబర్ సైబర్ నేరగాళ్ళు ఎక్కువైపోయినారు. ఈజీ మనీ అంటే సింపుల్గా మనుషుల్ని దోచేయడం ఏ విధంగా, సింపుల్గా ఏం లేదు, జస్ట్ ఫోన్లు చేయడము, ఫేక్ ఫోన్ కాల్స్, మిమ్మల్ని భయపెట్టించడము, మీతో ఇంకో అంటే మీ ఫొటోస్, ఇప్పుడు మీ ఫొటోస్ ఉంటాయి, మీ పిల్లల ఫొటోస్ కానీ మీ ఫొటోస్ కానీ అసభ్యకరంగా వాటిని తయారు చేసి పెట్టి వాటిలో ఏదైతే మనము మొబైల్ మొబైల్లో అంటే వాట్సాప్లో మనం ప్రొఫైల్ పెట్టుకుంటామే పిక్చర్స్, వాటిలో ఏమవుతుందంటే వాటిని కట్ చేయడము, అసభ్యకరమైన అసభ్యకరమైన ఏవైతే ఉంటాయో వాటిని పెట్టి మీకు మీ మీకు మళ్ళీ మీ కుటుంబ సభ్యులకు, మీ బంధువులకు అందరికీ ఫార్వర్డ్ చేస్తాను, భయపెట్టించడం. ఆ భయంతో ఏమవుతుంది, వాడు డబ్బులు డిమాండ్ చేస్తాడు, ఆ డబ్బులకి మనం ఏం చేస్తాము, డబ్బులు ఇవ్వడము, అట్లా వానికి అలవాటు చేస్తాం అన్నమాట. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఏదైనా ఉంటే వేరే అంటే పెద్దల ఫోటోలు అయినా పెట్టండి, లేదంటే చిన్నగా పిల్లలు ఉంటారు చూడు, చిన్న పిల్లల ఫోటోలు పెట్టండి, ఏం కాదు. కానీ దయచేసి మన పిల్లలు ఉంటారు కదా, మన ఆడపిల్లల ఫోటోలు ప్రొఫైల్స్లో ఎక్కడ పెట్టొద్దు. దానివల్ల మీకే అనర్థం. వాడు ఏం చేస్తాడు, నీట్గా మీరు పెట్టింటారు, ఏదో పాప పిల్లలు అంత మంచి పండగ రోజు మంచిగా తయారయ్యింటారు, దాని గురించి ప్రొఫైల్లో పెడతారు, దాన్ని ఫోటో తీసి దాన్ని హెడ్ కట్ చేసి అసభ్యకరంగా పెట్టడం జరుగుతుంది. దానివల్ల ఎవరికి ప్రాబ్లము, ఎవరికి ప్రాబ్లము, మనకే ప్రాబ్లం. దానివల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి, దానివల్ల సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటున్నారు, చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి వాటిని కూడా మీరు మైండ్లో పెట్టుకొని ఎటువంటి సందర్భంలో కూడా ప్రొఫైల్ పిక్చర్లో పిల్లల ఫోటోలు, మీ ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లల ఫోటోలు పెట్టొద్దు. అర్థమైందా? మగ పిల్లల ఫోటోలు కూడా పెట్టొద్దండి. మగ పిల్లలను కూడా ఆ విధంగానే తయారు చేస్తున్నారు. తర్వాత పిల్లలకి పిల్లలకి చిన్నప్పటి నుంచి మీరు మంచి క్రమశిక్షణ నేర్పాలి. ఇప్పుడు ఉపాధ్యాయులు ఎంతవరకు చెప్తారు? బాబు ఇది దారి, ఇది దారి అని చెప్తారు. ఆ దారిలో ఏముంటది? ముళ్ళు ఉంటాయా, తర్వాత కంప ఉంటుందా, లేకుంటే గుంతలు ఉంటాయా, లేకుంటే అక్కడ సముద్రం ఉంటుందా, అక్కడ నది ఉంటుందా అనేది ఎవరికి? మీకే తెలుస్తుంది. తెలుస్తుంది తెలీదా? అప్పుడు పిల్లోడికి బాబు అంటే మీరు ఇంకా ఆయన చెప్పిన ఇది దారి అన్నప్పుడు, రే దారిలో ముళ్ళ కంప ఉంటుంది, ఆ ముళ్ళ కంప నీట్గా తీసి మనం ముందుకు వెళ్ళాలా, అక్కడ నది ఉంటది, నదిని ఈదుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేది పిల్లలకి నేర్పితే వాళ్ళు భవిష్యత్తులో భావి భావితరాలకి ఒక మంచి ఆదర్శవంతుడుగా ఉంటాడనమాట. అది ఎవరి చేతిలో ఉందమ్మా? ఎవరి చేతిలో ఉంది? తల్లిదండ్రుల చేతిలో ఉంది. పిల్లలు కూడా తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే చిన్న వయసులోనే ప్రేమ అనేది పుడతా ఉంది. ఇదంతా ఆకర్షణ, జస్ట్ ఆకర్షణ అంతే. ఏమి ఇది నిజమైన ప్రేమ కాదు. ఆ పిల్లలకి తెలియదు నిజమైన ప్రేమ ఎక్కడ లేదు, ఓన్లీ ఆకర్షిస్తున్నారు అంతే. ఆకర్షించి తర్వాత పిల్లలు ప్రేమించుకోవడం, దానివల్ల గొడవలు జరగడం, దానివల్ల హత్యలు జరగడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఆ దాని గురించి విద్య ఉపాధ్యాయులు ఏదన్నా హెచ్చరిస్తే ఉపాధ్యాయుల్ని కూడా చంపేస్తున్నారు. ప్రస్తుతం అదే జరుగుతుంది కదా. ఏమంటే దీనికి అంతటి కారణం ఏంటంటే మొబైల్ ఫోన్స్. మొబైల్ ఫోన్స్ వాళ్ళకి ఎక్కువ మీరు ఏం చేస్తారంటే ఇంటికి వచ్చిన తర్వాత మొబైల్ ఫోన్స్ వాళ్ళకి ఇచ్చేస్తారు, లేదంటే ఒక మొబైల్ ఫోన్ కొని ఇచ్చేస్తారు. నా పిల్లోడు బాగా చదువుకోవాలంటే వాడు చదువు ఉపయోగిస్తే మంచిదే, కానీ చెడు వ్యసనాలకు ఉపయోగిస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఎవరు నాశనం అవుతారు? కుటుంబం మొత్తం నాశనం అవుతుందో లేదా? మీరు ఎందుకంటే మీ పిల్లల మీద భవిష్యత్తు అంటే మా పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి, మా పిల్లల్ని ఒక గొప్ప ఆఫీసర్గా చూడాలి అనే కాన్సెప్ట్ ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. నా నా పిల్లలు సమాజంలో గొప్పగా చదువుకొని మంచి భవిష్యత్తులో మంచిగా రాణించాలని ప్రతి తల్లిదండ్రులకు ఉంటుందా? ఉంటుందా ఉండదా? గట్టిగా చెప్పండి. మరి ఉంటుంది అన్నప్పుడు మనము వాళ్ళని క్రమశిక్షణగా పెంచాలి కదా. మీరు అన్నిటికీ అలవాటు చేస్తున్నారు. ఇప్పుడు ఒకప్పుడు మనకి చిన్నప్పుడు మన అంటే మన జనరేషన్లో చిన్నప్పుడు ఏం చేస్తుండ్రి, పిల్లలకి ఏదైనా తినిపించాలంటే రెండు కొట్టో ఏదో బుజ్జగించో ఏదో రకంగా తినిపిస్తుంది. ఇప్పుడు మీరు భోజనం తినిపించమంటే ఏం చేస్తారు, సెల్ ఫోన్ ఆన్ చేసి పెడతారనమాట. వాడు సెల్ ఫోన్లో ఏదేదో చూస్తుంటాడు. మీరు మీ అంటే మనం కూడా ఫాస్ట్గా ఫాస్ట్గా ఏదో ఒకటి చేయాలి, ఫాస్ట్గా ఏదో ఒకటి చేయాలనే కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి ఆ విధంగా మైండ్లో ఉండిపోతా ఉంది. మీరు మంచిగా ఏ సెల్ ఫోన్ పక్కన పెట్టరాను, చదువుకోరా మంచిగా, ఏందిరాను అని భయపెట్టిస్తే ఏమవుతుంది, అబ్బా తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉంటారు, మనం ఏం చూడకూడదు, మనము మనం చదువు మీద దృష్టి పెట్టాలనే కాన్సెప్ట్ పిల్లలకు కూడా ఉంటుందా ఉండదా?
కాబట్టి దయచేసి ఇప్పుడైతే ఏ విషయాలు చెప్పామో ఆ విషయాల్ని తూచా తప్పకుండా మీరు పాటించి పిల్లల్ని కూడా మంచిగా భవిష్యత్తు అంటే మంచి భవిష్యత్తునిచ్చి పిల్లలకి వాళ్ళు కూడా భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించే విధంగా తల్లిదండ్రులు కూడా మంచి వాళ్ళకి నడవడిక నేర్పి వాళ్ళని ముందుకి పంపించాలని. తర్వాత ఎవరు కూడా పిల్లలకి దయచేసి మైనర్ డ్రైవింగ్ చేయించొద్దు. అది ఆడపిల్లలైనా మగ పిల్లలైనా. ఏమవుతుంది, మేము రెడీగా ఉంటాం అక్కడ ఫైన్ వేయడానికి, తీసుకెళ్తాము. ఇప్పుడు చెప్తున్నాం మేము, ఇక్కడ అందరూ తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి మీరు ఎవరైతే బండ్లు పిల్లలకి ఇచ్చారో ఆ బండ్లు సీజ్ చేసి దాని దాని ప్రాసెస్ ఏముంటుందో తర్వాత దాన్ని కంపల్సరీగా మేము చేయడం జరుగుతుంది, యాజ్ పర్ లా ప్రకారంగా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా పిల్లలకు అవి పూర్తిగా అవాయిడ్ చేయండి. నడక నడక ఆరోగ్యానికి మంచిదే చెడ్డదే? నడిపించండి పిల్లల్ని. నడిపిస్తే పిల్లల్ని మనమే సోమర్త సోమరి సో సోమరిపోతులుగా తయారు చేస్తున్నాం, తల్లిదండ్రులే తయారు చేస్తున్నాం. చేస్తున్నామా లేదమ్మా? వద్దు, అది వద్దు. పిల్లల్ని గో ఇక్కడ ఆ షాప్కి వెళ్తాడు, పో నడుచుకుంటూ పోయి తీసుకురా అనేది ఎవరు చెప్పాలి? ఫస్ట్ ఎస్పెషల్లీ తల్లి చెప్పాలి. చెప్పాలా లేదా? కాబట్టి దయచేసి తల్లి అన్నిటికీ గొప్ప గురువు ప్రతి దానికి. ఇప్పుడు ఉదాహరణకి శివాజీని తీసుకోండి. ఛత్రపతి శివాజీకి విద్య నేర్పింది ఎవరు? ఎవరు? తల్లే. తల్లి అన్ని నేర్పింది. యుద్ధ కళలన్నీ తల్లే నేర్పింది, తండ్రి నేర్పలే. ప్రతిదీ తల్లి నేర్పింది. తల్లి ప్రపంచంలో ఆ మొదటి ఆది గురువు ఎవరు? తల్లి కడుపు నుంచి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత మొదటి గురువు ఎవరు? తల్లే. కాబట్టి మీరే అన్నిటికీ మీరే, మీరే ఆదిశక్తి, పరాశక్తి, అన్ని శక్తులు మీరే. కాబట్టి ఈ భవిష్యత్తుని ఒక ప్రపంచంలో భారతదేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ తీసుకెళ్లాల్సిన ఈ పిల్లలకి మంచి నాంది నాంది వేయాల్సింది ఎవరు? మీరే. తల్లి, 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 అంతే. ఇంకా వేరేది ఏముండదు. అర్థమైంది కదా? పిల్లలు పిల్లలు జాగ్రత్త. ఎటువంటి చెడు వ్యసనాలకి ఏ వినాలి, ఇక్కడ ఎవరు మాట్లాడకూడదు. మీరు చెడు వ్యసనాలకి బానిసలు కాకూడదు. అర్థమైందా? తల్లిదండ్రులు ఏవైతే చెప్తున్నారో వాటిని తూచా తప్పకుండా పాటించాలి. అర్థమైంది కదా? పిల్లలు మీరు కూడా బాబు, మీరు కూడా ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టారంటే మీకు మంచి అవగాహన రావాలి, తల్లిదండ్రులకి అవగాహన ఉండాలి, పిల్లలకు కూడా తెలియని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని పెట్టారు. తర్వాత అందరితో మంచి స్నేహభావాన్ని కలిగించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని పెట్టారు. మేము చెప్పేది ఏంటంటే కంపల్సరీగా ఒక మంచి నడవడికని నేర్పి పిల్లల్ని మంచి భవిష్యత్తుకు అందిస్తారనే ఉద్దేశంతో ఇంత అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యాన్ని అందరికీ, మన హెడ్ మాస్టర్ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నా. Thank you very much.